హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దోసకాయ చట్నీ చేయబోతున్నా నేను. దానికి కావాల్సిన పదార్థాలు 2 దోసకాయలు, పచ్చిమిరకాయలు, 3 దొండకాయలు, 3 వంకాయలు, 3 బెండకాయలు, 3 టమాటాలు. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా అన్నీను కట్ చేసి పెట్టుకుందాం. ఇక అయితే ఈ దోసకాయ పచ్చడి మామూలుగా అందరూ చేయొచ్చు రెసిపీ, కానీ నేను చేసే విధానం వేరుగా ఉంటుంది. నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను ఇంట్లో, చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఎప్పుడు లైఫ్ లాంగ్ నేను ఇలాగే చేసుకుంటూ వస్తాను. ఎవరు వచ్చి తిన్నా కూడా మా ఇంట్లో మళ్ళీ ఆ పచ్చడిని తీసుకెళ్తారనమాట. చాలా అద్భుతంగా ఉంది, ఎలా చేస్తున్నావు నువ్వు ఈ పచ్చడిని అని అంటారు. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా చేసుకుందరు కానీ రెడీ చేసుకుందాం. హాయ్ అండి, ఇగో ఇవి కూడా ఆ చట్నీలోకి వెళ్ళండి. ఈ పోపు దినుసులు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిపప్పు, పల్లీలు, మినప్పప్పు గుళ్ళు, కరివేపాకు. ఇప్పుడు ఇగో కట్ చేసుకున్నానండి. ఇందాక చూపించా కదా మీ అందరికీ. దోసకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. 3 టమాటాలు, ఇగో దొండకాయలు, బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇగో వంకాయలు అయితే నేను అప్పుడప్పుడు కట్ చేస్తాను అనమాట. కండ్ర వస్తాయని ఊరికే అక్కడ వాష్ చేసి అక్కడ పెట్టుకున్న ప్లేట్లో ఆ టయానికి కట్ చేసి పడేస్తాను అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం అన్నీ. ఇక ఇదిగోండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. దీనిలో ఆయిల్ వేసి ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేద్దాం. పచ్చిమిర్చి వేసేద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా లాస్ట్లో తోకల దగ్గర కొంచెం అట్లా గిల్లామనుకోండి, అవి పేలకుండా ఉంటాయి అన్నమాట. ఇది ఇలా గిల్లేసేస్తాను నేను. ఇలాగా అన్నీ గిల్లేసి పెట్టేసేసాను. ఇదిగోండి, ఇప్పుడు ఫ్రై చేసుకుందాం ఇవన్నీ కూడా.
పటా అంటున్నాయండి, పేలుతున్నాయి. ఇలా మంచిగా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అవి చూపించా కదా మీకు, పల్లీలు అవన్నీ కూడా ఫ్రై చేసుకుంటున్నాం. ఈ పచ్చడి కూడా వారం రోజుల దాకా ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని కనుక వేసుకుంటా ఉంటే మామూలుగా ఓపెన్గా 3 రోజులు ఉంటుంది. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని కనుక వేసుకుంటున్నామంటే వారం రోజులు కంపల్సరీగా ఉంటుందండి. ఇప్పుడు పచ్చిమిరకాయలు ఫ్రై అయిపోయినాయి, తీసేద్దాం. ఇంకా ఇలా మిరగాయలు ముందు ఫ్రై చేసుకోవాలి. అందరూ చేస్తారండి దోసకాయ చట్నీ, నేను చేయరు అంటలేదు, చాలా చూసి ఉండొచ్చు మీరు. నేను ఈ విధంగా చేస్తాను, అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. నేను చెప్తున్నానని కాదు, మీరు చేసుకుని తిని చూడండి, మీకే అర్థమైద్ది ఎంత టేస్టీగా ఉంటుందంటే చెప్పలేమన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఒట్టి చట్నీతోటే మనం అసలు అన్నం అంతా తినేసేయచ్చు అనమాట, అలా ఉంటుంది ఈ చట్నీ. ఇవన్నీ మినపగుళ్ళు పోసేసాను. ఇప్పుడు పచ్చిపప్పు ఇవి ఫ్రై చేసుకున్నాం మళ్ళీ. ఇంకా అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి రోట్లో నూరితే నలగవండి, మిక్సీ జార్లోనే వేసుకోవాలి. పల్లీలన్నీ ఇవన్నీ నలగాలి కదా పప్పులన్నీ, అందుకని మిక్సీ జార్లోనే వేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇవి పల్లీలు కూడా పోసేసాను ఇప్పుడు. ఇంకా ఎందుకంటే అవి కొంచెం లేటుగా పోసాయి, ముందు ఏగుతాయి కదా, తర్వాత ఇవి చేస్తాను అన్నమాట. ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకున్నాం మళ్ళీ. ఇంకా ఎరడాలు కనుక అలా వస్తే చాలండి, వేగిపోయినాయి, సరిపోతుంది. పల్లీలు లేటుగానే వేసుకోవాలి, తొందరగా మాడిపోతాయి లేకపోతే. కొంచెం సిమ్ములో పెట్టుకుని తీసేసుకుంటున్నానండి ఇవి. ఓకే అండి, ఇప్పుడు ఇవి వేసుకున్నాము. ఇగో దొండకాయలు, బెండకాయలు వేసేసాను. ఇంకా చెప్పా కదా వంకాయలు కూడా అంతే ఉన్నాయి, కట్ చేసి పెట్టుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇలా కట్ చేసి ఇప్పుడు వేస్తా, ఎందుకంటే కండ్ర వచ్చేసేస్తాయి లేకపోతే ముందు కట్ చేసి పెట్టుకుంటే ఇది, అందుకోసమని ఇప్పుడు కట్ చేస్తా వీటిని.
ఓకే అండి, ఇంక ఇవి ఫ్రై చేసుకుందాం. మళ్ళీ వీటిల్లో ఇగో టమాటాలు కూడా వేసేస్తున్నాం. మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఇలా. ఓకే అండి, ఇగో మగ్గినవి చూడండి. ఇప్పుడు ఇంకా దీనిలో కొంచెం చింతపండు ఇదిగో నానబెట్టి వేసుకున్నానండి, దీనికి సరిపడినంత. అది కూడా దీనిలో వేసాము. కొంచెం పచ్చి వాసన మనకు చక్కగా మెత్తగా వచ్చింది. ఇది కూడా ఇంకా ఫ్రై అవుతుంది. ఇది అయిపోయింది, టమాటా అన్నీ మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇక నేను ఇందాక వేయించు కదా పప్పు దినుసులు, పచ్చిమిరకాయలు అన్నీ దీనిలో వేసేస్తున్నాను. ఇక ఇదిగో మిక్సీ జారాలో. ఇప్పుడు దీనిలో ఇదిగో జీలకర్ర, ఉల్లిపాయలు వేసేసాను దానిలో. ఇప్పుడు ఇది ఫ్రై అయింది కదా, అవి కొంచెం నలిగిన తర్వాత ఇది వేసుకుని ఫ్రై చేసుకోవాలి మనం. ఉడికిపోయింది, బాగా ఫ్రై అవనియాలి, లేకపోతే చట్నీ నిల్వ ఉండదండి. ఉడకనియాలి చక్కగా. బాగా మగ్గిపోయినాయి ఇప్పుడు అన్నీ. చట్నీ మాత్రం చాలా చాలా సూపర్గా ఉంటుందండి. నేను అన్నానని కాదు, మీకే అర్థమైంది చేసుకుని తిని చూస్తే. అందరూ చేసి మీరు అమ్మ చేసిన చట్నీ చేసుకుని తిని చూడండి. మీరు ఎలా ఉందో కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఇప్పుడు ఇది కూడా మగ్గిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాం. ఇది ఇలాగా అది కొంచెం వేసుకున్న తర్వాత మిక్సీ అప్పుడు ఇది వేసుకోవాలన్నమాట. దీనిలో వచ్చేసి ఇదిగో ఈ పాన్లో ఇదిగో ఒక కప్పు నీళ్లు పోస్తున్నానండి నేను. ఇవి వేడి చేసుకుందాం కొంచెం, ఎందుకంటే దానిలో అన్ని పప్పులు ఉన్నాయి కదా, పచ్చిపప్పు, మినపప్పు, పల్లీలు. అవి ఏంటంటే మిక్సీ వేసేటప్పుడు బాగా గట్టిగా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మరిగిన వాటర్ తీసుకెళ్ళి పోసేసుకోవాలి మనం. వాటర్ తీసుకెళ్ళి పోసుకుని వేసుకోవాలి మిక్సీ. అది చల్లటి వాటర్ పోసామనుకోండి, కూలియి చట్నీ ఏంటంటే స్మెల్ వచ్చింది ఊరకనే. ఇట్లా వేడి చేసుకుని పోసుకున్నాం అనుకోండి బాగుంటుంది అన్నమాట చట్నీ. ఇక మనకు నిలవన్నా కూడా ఏం కాదు. అలా నీళ్లు కూడా కొంచెం వేడి చేసుకోవాలి. ఆ పప్పులు ఉన్నాయి కాబట్టి అలా వేడి చేసుకోవాలంటే నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. అలాగే మీరు కూడా ట్రై చేయండి.
చూడండి, అలా పొంగనివ్వాలి నీళ్లు వేడిగా, అప్పుడు బాగుంటుంది అన్నమాట. ఆ వేడి నీళ్ళు మనం కొంచెం లైట్గా చల్లార్చేసి మిక్సీ వేసేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇవి కూడా దీనిలో పోసేస్తున్నాను గిన్నెలో. కొంచెం వేడి తగ్గినాక మనం ఇంక ఇవన్నీ మిక్సీ చేసుకుందాము. మిక్సీ వేసిన తర్వాత అప్పుడు పోపు దినుసులు పెట్టుకుందాం. అవునా, మీకు ఆయిల్ వేసుకుందాం. ఇంకా దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్టీగా. వేడెక్కుతుంది ఆయిల్. ఇప్పుడు వేసేసుకున్నాం. ఇప్పుడు వేడెక్కింది. ఇగో పోపు దినుసులు వేసేసాను, దానిలో ఫ్రై అవుతున్నాయి. ఇక ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ ఫ్రై అయిపోయినాయి నాన్న. ఇప్పుడు ఇదిగో ఉల్లిపాయలు వేస్తున్నాను. చిన్న ఉల్లిపాయలు వేసేసాను. అవి కూడా ఫ్రై చేసుకున్నాం. ఇక్కడ కరివేపాకు వేసేసాను. అయిపోయింది ఇది కూడా ఫ్రై అయ్యాక. ఓకే, ఫ్రై అయింది మంచిగా. చూడండి, అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఉల్లిపాయలు కూడా చక్కగా అది వేగిపోయింది. ఇక ఇప్పుడు దోసకాయ ముక్కలు పోసేద్దాం దీనిలో. అవి ఫ్రై అవ్వకూడదండి, ఊరకే వేడి మీద నేను అలా వేసేసి అంతేను. ఇప్పుడు చట్నీ వేసేసుకున్నాను దానిలో. పొయ్యి ఆఫ్ చేసేసాను. ఇంకా వేడి అవసరం లేదు, పొయ్యిలో వేడి అవసరం లేదండి, చట్నీ కదా, ఇంకా బాగోదు వేడి పెడితే. ఆల్రెడీ అన్నీ ఫ్రై అయినాయి కాబట్టి ఆ పోపు దినుసుల్లో ఇది పోసేసాను అనమాట చట్నీ కూడా.
ఓకే, దోసకాయ చట్నీ రెడీ. గుమ్మగుమ్మలాడతా అసలు సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకోండి మీరు. మనం ముక్కలు ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు ఇంకాను. చాలా మంచిగా ఉంటుందండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే చెప్పలేము. తినేసేయండి చేసుకుని, అప్పుడు చెప్పండి మీరే. చాలా చాలా బాగుంటుంది దోసకాయ చట్నీ. ఇలా చేసుకోండి మీరు. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు తింటంటే అసలు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలన్నా అనిపించింది అనమాట. నన్ను అంటారు, భలే చేస్తుంటావు తొందర తొందరగా ఇంట్లో ఎప్పుడు చేస్తానంటావు ఏ దోసకాయ చట్నీ అంటారు. ఎందుకంటే టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. అందుకని ఫంక్షన్లకు చేస్తారు ఎక్కువ, కానీ నేను ఎప్పుడు చేస్తుంటా ఇంట్లో. ఓకే, అయిపోయిందన్న. నెక్స్ట్ తిందాం ఇంక తర్వాత. ఇదిగోండి, ఇది రాగి ముద్ద. ఈ రాగి ముద్దలో చామదుంపల పులుసు వేసుకున్నాను. ఇదిగో రాగి సంకట్లో చామదుంపల పులుసు. ఇప్పుడు ఇదిగో దోసకాయ చట్నీ చూశారు కదా, ఇందాక చేశాను ఆ దోసకాయ చట్నీ. ఇప్పుడు ఇది రైస్లోకి ఇప్పుడు తినేసేద్దాం ఇంకా. ఇదిగోండి దోసకాయ చట్నీ చాలా బాగుంటుందండి అన్నంలో, వేడివేడి అన్నంలో ఎంత టేస్టీగా ఉంటుందో ఇది. అసలు బ్రహ్మాండంగా ఉందండి, సూపర్, ఎంత బాగుంది అసలుకి. మంట లేదు, చక్కగా అన్నీ సరిపోయినాయి. చాలా చాలా టేస్టీగా ఉందండి చట్నీ. కొత్త చట్నీతోటే రైస్ అంతా తినేసేయచ్చు అనమాట, అంత బాగుంది. చామదుంపల పులుసు పెట్టేసేసాను, చట్నీ చేసేసుకున్నాను ఇవాళ. రెండు కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు రాగి ముద్ద కలుపుకున్నాం. దీనిలో చంకటి, దీనిలో పులుసు ఉండాలండి, పులుసే బాగుంటుంది. రసం కానీ చారులు కానీ పులుసులు కానీ బాగుంటాయి, మజ్జిగ బాగుంటుంది.
అసలు చాలా బాగుందండి ఇది కూడా. చామదుంపలు పులుసు వేసుకుని రాగి సంకటి తింటుంటే అబ్బా, ఆ టేస్టే వేరు, భలే ఉందండి. దానికి అదే రుచిగా ఉంది, దీనికి ఇదే రుచిగా ఉందండి. చాలా చాలా బాగుందండి. మీరు కూడా అలా చేసి తినండి. ఓకేనండి, బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. బాయ్.